శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంటిని నాశనం చేయడానికి 15 ఏళ్లుగా ప్రయత్నిస్తుంది వీరే. వారు ఎవరో త్వరగా తెలుసుకో అమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో, ఇంకా ఎవరైతే నిన్ను ఏడిపించాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించమ్మా, నేను చూసుకుంటాను కదా. అలాంటి వారి గురించి బాధపడుతూ ఆలోచిస్తూ అక్కడే కూర్చొని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు బిడ్డా. ఒకటి చెప్పన తల్లి, వెనక్కి వెళ్ళి నీ కథ నిన్ను మార్చలేను, కానీ అన్నింటినీ వదిలేసి ప్రశాంతంగా ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని మార్చుకోవచ్చు కదా తల్లి. నీకు నచ్చినట్టుగా నీ భవిష్యత్తును నువ్వు రాసుకోవచ్చు కదా. అర్థమైంది కదా బిడ్డ? కాబట్టి గతాన్ని తలుచుకొని గతాన్ని తవ్వకుండా అక్కడే కూర్చోకు, ముందుకు వెళ్ళు, నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకుంటావమ్మా. నువ్వు కోరుకున్న సంపదను నువ్వు సాధించగలవు. అసలు ఈ లోకంలో సంపద కంటే జ్ఞానం అనేది ఉత్తమైన తల్లి. ఎందుకంటే సంపదను నువ్వు రక్షించాల్సి ఉంటుంది, కానీ జ్ఞానం నిన్నే రక్షిస్తుందని నువ్వు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాలి బిడ్డా. ఒకటి చెప్తాను విను, ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వారిని ఎప్పుడు కూడా జన్మలో వదులుకోవద్దమ్మా. ఎందుకంటే ప్రపంచంలో కోట్ల మంది ఉన్నా ఈ ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. అలాంటిది అంత స్వచ్ఛమైన ప్రేమ నీకు దొరికింది. ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోవద్దు బిడ్డా. కొంతమంది ఉంటారు, కేవలం డబ్బు అవసరం కోసం మాత్రమే నీతో ఉంటారు తల్లి. అలాంటి వాళ్ళతో జాగ్రత్త. ఏంటి బాబా ఇన్ని రకాలుగా ఉన్నారు, అంటే వీళ్ళలో ఎవరు మంచివారు, ఎవరు నటిస్తున్నారు, నాకు ఎలా తెలుస్తుందని అడుగుతున్నావు కదా బిడ్డ. అందుకే కదా మీకోసం కొన్ని కొన్ని సంకేతాలను, సందేశాలను పంపిస్తున్నాను. వాటిని జాగ్రత్తగా విని నా దారిలో నడిచినట్లయితే ఎవరు నిన్నుగా ఇష్టపడుతున్నారో లేదంటే ఎవరు నిన్ను డబ్బు కోసం ఇష్టపడుతున్నారో నీకే తెలుస్తుందమ్మా. జాగ్రత్తగా ఉండు. నిన్ను నిన్నుగా ఎవరైతే ఇష్టపడుతున్నారో వారిని అస్సలు వదులుకోవద్దమ్మా. అర్థమైంది కదా బిడ్డ?
ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏడిపిస్తున్నారు కదా. అసలు చెప్పాలంటే వారు మాటలతో నిన్ను పొడుచుకుని పొడుచుకుని తింటున్నారు. వాళ్ళ మాటలను నిప్పులా నిన్ను దహించి వేస్తున్నాయి కదా. అయినా సరే నువ్వు ఎంతో ధైర్యంగా ఉన్నావు, నాపై పూర్తి నమ్మకంతో ఉన్నావు. ఇక్కడ ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో బిడ్డ. ఎక్కువగా నిన్ను హేళన చేసేది, వాళ్ళ మాటలతో నిన్ను పొడుచుకుని తినేలా తినేలా చేసేది ఎవరో తెలుసా? నీ వాళ్ళే కదమ్మా. ఇది నిజమే కదా. బయట వాళ్ళకన్నా నీ వాళ్ళే ఎక్కువ నిన్ను హేళన చేస్తున్నారు. వాళ్ళే నువ్వు నా వాళ్ళు అనుకున్నావు కదా, వాళ్ళే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు. ఇది నిజమే కదా బిడ్డ. అందుకే బిడ్డ, మీ వాళ్ళలో పరాయి వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని మంచిగా సాగించగలవమ్మా. ఎవరైతే వీరు నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అనుకుంటున్నావో వాళ్ళే నిన్ను నిలువున ముంచేస్తారమ్మా. అవును కదా తల్లి? సరే, ఇకనైనా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు కన్నీరు వస్తుంది, బాధ కూడా తప్పదు బిడ్డ. నువ్వు అందరితో కలిసిపోతూ ఆనందంగా ఉంటావు, కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళ మాత్రం నీకు బాధను మాత్రమే మిగిల్చారు కదా. నిన్ను, నీ ప్రేమని చిన్నచూపు చూస్తున్నారు కదా. ఎలాంటి సందర్భంలో కూడా నీ కోపం అనేది కన్నీటి రూపంలో వస్తుంది, కానీ ఇతరులు ఏమీ అనవు. నీ గురించి నువ్వు తలుచుకుంటూ చాలా దిగులుగా ఉన్నావమ్మా. అసలేంటి బాబా నా జీవితం ఇలా ఉందని ప్రతి క్షణం తలుచుకుంటూ కుమిలిపోతూ ఉన్నావు కదా తల్లి. నీ చుట్టుపక్కల వారిని నువ్వేంటో, నీ మంచితనమేంటో నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పనే లేదమ్మా. అసలు అవసరమే లేదు బిడ్డ. నువ్వు నీలానే ఉండు. నీ కన్నింటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠాన్ని నేనే చెప్తాను కదా. అప్పుడు వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి తెలిసేలా నేను చేస్తాను. ఇప్పుడైనా సరే బిడ్డ, ఒకటి గుర్తుంచుకోవాలి. కింద పోసిన నీళ్ళు మళ్ళీ పైకి తీసుకురాలేము కదా. అలాగే ఒక మాట అన్నా కూడా దాన్ని తిరిగి తీసుకురాలేనమ్మా. అందుకే ఈరోజు నీకు చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు, అడుగు వెయ్యు. వీలంతవరకు మౌనంగా ఉండమని నీ చుట్టుపక్కల వారు మీ దగ్గర వదిలిన మాటలకు అర్థమేమిటో నేను వాళ్ళకి చెప్తాను. వాళ్ళకి అర్థమయ్యేలా గుణపాఠం చెప్తాను కదా. వాళ్ళ పని నేను చూసుకుంటానమ్మా. నువ్వు ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన పని లేదు. గడిచిన కాలాన్ని ఎలాగో మళ్ళీ తిరిగి తీసుకురాలేం కదమ్మా. కాబట్టి వాళ్ళు నీకు చేసిన అన్నిటినీ కూడా ఒక గుణపాఠంలా అర్థం చేసుకో, జాగ్రత్తగా గుర్తుంచుకో. మిగతావన్నిటినీ కూడా విసిరిపాడేసే తల్లి. నువ్వు ప్రతి నిత్యం కూడా నా దగ్గరికి వచ్చి, సాయి, నేను ఈ అవమానాలను భరించలేకపోతున్నాను అని, వీటి నుంచి నాకు ఎప్పుడు విముక్తి కలిగిస్తావు బాబా, వాళ్ళందరినీ ఎప్పుడు మారుస్తావని అడుగుతున్నావు కదా, కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. సరే తల్లి, దిగులు పడకు. నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నిటినీ కూడా నేను తుడిచివేస్తానమ్మా. నీ బాబాని ఉన్నాను కదా, ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకు. నువ్వు కోరినవన్నీ కూడా నేను నీకు అందిస్తానమ్మా. మీ బాబాని నువ్వు ఎప్పుడైతే నీతో ఉన్నానని నమ్ముతావో ఆ క్షణం నుంచి నీకు మంచి జీవితం అనేది ఇస్తాను తల్లి. నీ జీవితం అనేది సుఖమయమవుతుంది. ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో వాళ్ళకి నేను ఖచ్చితంగా బుద్ధి చెప్తాను. వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోవాలి, మనంతట మనం చేసుకునే పాపాల కన్నా ఇతరులను బాధ పెట్టడం వల్ల చేసే పాపాలకి ఎక్కువ మనం మూట కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరుల్ని అస్సలు బాధ పెట్టవద్దు. అసలు ఎవరిని కూడా మోసం చేయకు తల్లి. నా బాబా ఉన్నారు, నాకెందుకు దిగులని సంతోషంగా ఉండు. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితాన్ని నేను అందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. ఇప్పటి నుంచి ఏంటంటే మీ ఇంటిని నాశనం చేయడానికి 15 ఏళ్లుగా కూడా నీ చుట్టే, నీ స్నేహితుల రూపంలోనూ, నీ బంధువుల రూపంలోనూ, నీ చుట్టాల రూపంలోనూ నీ చుట్టే తిరుగుతున్నారు బిడ్డ. నీకు మంచి చేస్తూ, నీ మీద ఎక్కువగా ప్రేమ కురిపిస్తూ, నిన్ను నమ్మిస్తూ మోసం చేస్తున్నారు. నువ్వు ఎప్పుడు వారి చేతుల్లో పడతావా అంటే ఎప్పుడు వారికి అవకాశం వస్తుందా, ఎప్పుడు నిన్ను తొక్కేయాలా అని వారు ఒక కంట కనిపెట్టుకునే ఉన్నారు బిడ్డ. కాబట్టి అటువంటి వారందరికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండు. అటువంటి వారెవరో వారి ప్రవర్తన తీరు, వారి మాట తీరును బట్టి ఒక్కసారి గమనించు తల్లి. వారి ప్రవర్తన బాగోపోనట్లయితే వారిని దూరంగా ఉంచు. ఎవరు నటిస్తున్నారో, ఎవరు ప్రేమగా ఉంటున్నారో వారందరినీ కూడా ఒక కంట కనిపించుతా అంటే ఒక కంట కనిపెడుతూ ఉండు బిడ్డ. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని నువ్వు కూడా వాళ్ళతో కూడా అలాగే ప్రవర్తించమ్మా. వాళ్ళు నటించేవారైతే నువ్వు కూడా నటించు, వారు ప్రేమించేవారైతే నువ్వు కూడా ప్రేమగా ఉండు బిడ్డ. అంతేగాని మాయ మాటలకి, మాయ అంటే నటించే మనుషులకి అలాంటి మాయలో పడిపోయి నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోవద్దు బిడ్డ. ఇలా చేస్తే నీ ఇల్లు నాశనమైపోతుంది. ఇది నీ సాయి తండ్రి యొక్క సత్యవాక్కు బిడ్డ. సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.